జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆరో తారీఖు నుంచి మనకి శనివారం నుంచి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుంచి మనకి పదిహేనో తారీఖు వరకు వారాహి నవరాత్రులు అనేవి జరుగుతూ ఉన్నాయండి. అయితే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉంటాయి కదండి. మనం పూజ చేసుకోవచ్చా, చేసుకోకూడదా, చేసుకుంటే ఎలా చేసుకోవాలి, ఒకవేళ డేట్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలాగా అని చాలామందికి చాలా రకాల డౌట్స్ అనేవి ఉంటాయండి. ముందుగా మనకి డౌట్ ఏంటంటే, మనము తొమ్మిది రోజులు కంపల్సరీ చేయాలా అనేది కొంతమందికి డౌట్. ఆడవాళ్ళకి డేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చండి. అది మూడు రోజులైనా చేసుకోవచ్చు, ఐదు, ఏడు, తొమ్మిది, ఇక మీ వీలుని బట్టి మీరు ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. అయితే నాన్ వెజ్ అనేది అస్సలు మీరు తినకూడదు. మూడు రోజులు చేసినా, ఐదు రోజులు చేసినా, ఎన్ని రోజులు చేసినా కూడా మీరు నాన్ వెజ్ అనేది అసలు తినకూడదు. మరియు మీ ఇంట్లో విగ్రహము ఉన్నా లేకపోయినా సరే మనము దీపంలోనే మనం అమ్మవారిని చూసుకోవచ్చండి. అయితే మన ఇంట్లో నార్మల్గా చేసే పూజ చేసుకుంటూనే వారాహి అమ్మవారికి విడిగా మనము మనము దీపము అనేది పెట్టుకోవాలి. ఆ దీపాన్ని వారాహి మాతగా మనము కొలుచుకొని మనము బెల్లం ముక్కైనా లేదా పానకము అయినా సరే నైవేద్యంగా తప్పకుండా అమ్మవారికి సమర్పించాలండి. మీ నార్మల్ పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోవాలి. ఇది రహస్యంగా చేసుకోవాలి, ఎవరికి చెప్పకుండా మనము తప్పకుండా మనము చేసుకోవాలండి. మీ సంకల్పాన్ని, మీ కోరిక ఏదైతే నెరవేరట్లేదో, మీ కోరిక ఏదైతే ఉంటుందో అమ్మవారితో మీరు అమ్మ అమ్మతో మీరు మాట్లాడుకొని మీరు సంకల్పంగా చెప్పుకొని ఈ పూజ అనేది చేయాలండి. తప్పకుండా మీరు ఇంట్లో ఉప్పు వేసి ఇల్లుని రోజు కూడా శుభ్రంగా తుడుచుకోవాలండి. మీరు పూజ చేసే ప్రతిరోజు కూడా ఉప్పు నీళ్ళతో నీళ్ళల్లో ఉప్పేసి తప్పకుండా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. రోజు సాయంత్రం పూట అయితే మనకి చాలా మంచిదండి. సాయంత్రం పూట మనం కంపల్సరీగా మనము ఇంట్లో దీపము అనేది వెలిగించాలి. అలాగే ఈ నవరాత్రుల్లో మంగళ శుక్రవారాల్లో తప్పకుండా మీరు పూజ అనేది దీపం వెలిగించి అమ్మవారికి మనము తప్పకుండా పూజ చేయాలి అండి. అలాగే అమ్మవారి మంత్రాలైన వజ్రఘోషము కానీ, లేదా నర్పవి అనే మాట కానీ, లేదా పోత్రిని అనే మాట కానీ మీరు వీలైనన్ని సార్లు ఎక్కువ సార్లు మీరు మీరు జపం అనేది చేసుకోవచ్చు. అంటే మీరు అమ్మవారి నామాన్ని జపించి మీ యొక్క కోరికను తీర్చమని అమ్మవారిని మీరు అడగవచ్చండి. అలాగే మనము మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ నిష్టగా ఉండాలి. తప్పకుండా ఇంటిని శుభ్రం చేసేయాలి. అలాగే మీరు ఇంకొక విషయం ఏంటి అంటే, కంపల్సరీగా మీరు పూజ చేసే అన్ని రోజులు కూడా అమ్మవారికి తప్పకుండా ధూపము అనేది వెయ్యాలండి. అమ్మవారి నామాలు తెలిస్తే ఆ నామాలన్నీ కూడా చదువుకోవచ్చండి. అమ్మవారికి ఎర్రటి పూలతో మనము అర్చిస్తే చాలా మంచి శుభాలు అనేవి కలుగుతాయండి. కాబట్టి మీరు తప్పకుండా ఈ వారాహి గుప్త నవరాత్రుల్లో ఎవరికీ చెప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. మొత్తం మీరు మూడు రోజులు చేసినా, ఐదు రోజులు చేసినా, తొమ్మిది రోజులు చేసినా సరే మీ పూజ అయిపోయిన తర్వాత ఎవరైతే మీ ఇంటికి సుమంగళి రూపంలో వస్తారో వాళ్ళకి ఒక చీర అనేది వాళ్ళకి తప్పకుండా మనము తాంబూలం కింద ఇచ్చేయండి. ఎవరు వస్తే వాళ్ళకి మీకు పూజ అయిపోయిన తర్వాత రోజు ఎవరైతే మీ ఇంటికి ముత్తైదువు వస్తారో ఆ ముత్తైదువుకి మీరు చీర ముందుగా కొనిపెట్టుకొని ఇవేమీ చెప్పకుండా మీరు తాంబూలం ఇచ్చండి. అది అమ్మవారికి స్వయంగా అమ్మవారికి సమర్పించినట్టే అవుతుంది. మీ కోరిక అనేది తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారండి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్న అమ్మవారి కృపకు మనం పాత్రతమైతే తప్పకుండా మనం కోరిందల్లా కూడా జరిగి తీరుతుంది. అంతా కూడా మీరు అనుకున్నట్లుగా సవ్యంగా జరగాలని సర్వే జన సుఖినోభవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.